దేవుని నామములో అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్య సందేశం: దేవుడు తాను ఏర్పరచుకొనిన వారు దివారాత్రులు తన్ను గూర్చి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయం తీర్చడా? లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయము ఏడవ వచనం. ఇక్కడ మనం చాలా పరిస్థితుల్లో గుండా మనం ప్రయాణిస్తూ ఉన్నప్పుడు మనం అనుకుంటాం, ఏంటి దేవుడు, నేను ప్రతిరోజు దీని గురించి ప్రార్థన చేస్తూనే ఉన్నాను కదా, ఈ సమస్య గురించి, ఈ కష్టం గురించి, ఈ శోధన గురించి, మరి దేవుడు ఎందుకు నా పట్ల ఏమీ చేయట్లేదు, నేను ఇంకా నిందలు భరిస్తూనే ఉన్నాను, అవమానాలు భరిస్తూనే ఉన్నాను, నా కన్నీరు నా లోపల అలాగే ఉండిపోతుంది, నేను నా కన్నీరుని ఎవరు పట్టించుకోవడం లేదు అని మనం అనుకుంటూ ఉంటాం. అయితే ఇక్కడ చూడండి, దేవుడు ఏం చెప్తున్నాడు? దేవుడు తాను ఏర్పరచుకున్న వారు తన తనకి మొరపెట్టుకుంటూ ఉంటే వారికి న్యాయం తీర్చడా అంటున్నారు. ఖచ్చితంగా దేవుడు న్యాయం తీరుస్తాడండి. మనం ఏదైనా ఒక మనకి ఎవరైనా ఒకళ్ళు సహాయం కోసం మన దగ్గరికి వచ్చారనుకోండి, మనం మొదటిసారి చేయాలని లేదు. కొంతమంది అడగగానే చేస్తారు. కొంతమంది వాళ్ళని ఒక వాళ్ళు కంటిన్యూస్గా అడుగుతూనే ఉన్నారనుకోండి, ఎంతటి వాడైనా వీళ్ళు పొద్దాక విసిగిస్తూ ఉన్నారు, వీళ్ళకి కావాల్సిన పని ఏదో చేసేస్తే పోయే కదా అని ఖచ్చితంగా చేస్తారు. అలాగా మనమే ఈ లోకంలో ఉన్న మనమే అలాగా మనకి మన దగ్గరికి ప్ర ప్రతిరోజు లేకపోతే పదే పదే మనకి ఈ పని మాకు చేసి పెట్టండి అని తిరిగే వాళ్ళకి మనమే చేసి పెడతాం. లేకపోతే ఈ సాయం మాకు చేయండి అనే వాళ్ళకి ఒకసారి కాకపోతే ఇంకొకసారి అయినా ఖచ్చితంగా చేస్తాం కదా. మరి అలాంటి మనమే చేస్తున్నప్పుడు దేవుడు మనకి పట్ల కార్యం చేయడా అండి? ఖచ్చితంగా చేస్తాడు. కాకపోతే ప్రతిదానికి సమయం కలదు, ఆకాశం కింద ప్రతి పనికి సమయం కలదు అని చెప్పబడినట్లు దేవుడు మన జీవితంలో కార్యం జరిగించడానికి మనలో ఆయన కోరుకున్న మార్పు వచ్చే వరకు కాస్త ఆ పని జరగకుండా ఉంటుందేమో కానీ ఖచ్చితంగా అయితే దేవుడు తన సమయంలో ఆ పనిని లేకపోతే మనం అడిగిన దాన్ని మన మొరను నిశ్చయంగా ఆలకిస్తాడు. దాని పట్ల ఆయన కార్యం జరిగించి తీరుతారు. కాబట్టి మనం విశ్వాసము నమ్మకము కోల్పోకుండా దేవుని మీద మనం ఆనుకుని ఉండాలి. అలాగే దేవా, నాలో ఏ మార్పు రావాలో, లేకపోతే ఈ కార్యం నాలో జరగాలంటే నాలో ఉన్నది ఏం తీసేసుకోవాలో అని చెప్పి మనం దేవుడి దగ్గర కనిపెట్టినట్లయితే దేవుడు ఖచ్చితంగా జవాబిస్తాడు, న్యాయం తీరుస్తారు. ఎందుకంటే ఆయన మనలాగా అన్యాయస్తుడు కాదు కదండి. దేవుడు మాట ఇచ్చి తప్పేవాడు కాదు. ఆయన వాగ్దానం ఇస్తే ఖచ్చితంగా అది నెరవేరి తీరుతుంది. ఆయన ఆయన దగ్గరికి వచ్చేవారిని ఆయన ఎంత మాత్రం త్రోసివేసేవారు కాదు. ఆయన సన్నిధిని మనం పెట్టిన మొర ఆయన ఎప్పటికీ మర్చిపోడు. అలాగే మన కన్నీటిని ఆయన కవిలలో దాచి ఉంచుతాడని చెప్పి కూడా మనం చదివాం. అలాగా దేవుడు కృపామయుడు. ఎంత కృపగలవాడంటే ఆయన చెప్తారు కదా, నా కోపం నిమిషం మాత్రం ఉండును కానీ కృప ఆయుష్కాలమంతా ఉంటుంది అని చెప్పి. దేవుడే గనక మనల్ని మర్చిపోతే, దేవుడే గనక మన మొర వినకపోతే, లేకపోతే దేవుడే గనక మన గురించి ఆలోచించకపోతే మనం ఈ పాటికి సజీవులుగా ఉండేవారం కాదు. కాబట్టి దేవుడు మన పట్ల ఎంతో జాలి గలవాడుగా, ప్రేమ గలవాడుగా, కృప గలవాడుగా ఉన్నాడు. అంతేకాక మన జీవితంలో మనల్ని ఆయన తన బిడ్డలుగా చేసుకోవడానికి ఇష్టపడ్డాడు కదా. కాబట్టి అట్టి దేవుడు మనకుండగా దేని గురించి దిగులు చెందక, దిగులు చెంది సంఘర్షణకు లోనై సందేహపడి అవిశ్వాసానికి, అపనమ్మకానికి మనలో చోటిచ్చి సాతానికి మన జీవితంలో చోటిచ్చే కన్నా ఏది జరిగినా దేవా నా స్తుతి స్తుతి నా నోటనే ఉంటుంది, ఖచ్చితంగా ఏది జరిగినా నేను నిన్ను స్తుతిస్తాను, నిన్ను మహింపరుస్తాను అని మనం చెప్పగలిగినప్పుడు, ఏది జరిగినా ప్రభువా నీ చిత్తమే అని మనం అనగలిగినప్పుడు, దేవుని మీద మనం విశ్వాసం కోల్పోక ఆయన కోసం మనం ఎదురు చూసినప్పుడు ఖచ్చితంగా మన జీవితంలో దేవుని కార్యాలు జరుగుతాయి అని తెలియజేస్తూ వందనాలు.